జైల్లో నేను వెళ్ళి కొంతమందిని పరామర్శించినప్పుడు, వారితో కౌన్సిల్ చేయటానికి పిలిచినప్పుడు, వారిని ధైర్యపరిచి ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారో తెలుసా? క్షణిక ఆవేశంలో ఆ కోపానికి నేను ఆ చేతిలో ఉన్న గొడ్డలు ఇసిరేశాను, కత్తితో పొడిచేశాను, రుబ్బురాయిలు పొత్రంతో కొట్టేశాను, సుత్తితో కన్నం కొట్టేశాను, ఇలా కొట్టి నేను జైలుకు వచ్చానని చెప్పారు. క్షణిక ఆవేశం. పేతురికి హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే ఆడు పేక్ కొయ్యలే, చెవు కోసాడు. మీరేం కోస్తారు? డైలాగ్ రాకుండా గొంతు కొయ్యరు, ఇలాగంటే అయిపోయింది, బ్లేడ్తోనో ఏదో చేసినట్టు. ఏమనంటే తర్వాత ఏదో సమాధానం చెప్పుకుందాం. కానీ ఇతను ఏం చేశాడు? కోసాడు. యాభై రెండు యాభై మూడు వచనాల్లో అద్భుతమైన విషయం ఉంది. మీ కత్తి తిరిగి వరలో పెట్టే, నీ కత్తితో పని లేదు. నువ్వు ఇప్పుడు ఏ కత్తి వాడదాం అనుకుంటున్నావు ఆ కత్తితో పని లేదు. చెవి కలిగిన వాడికి వినపడింది కాక. నీ కత్తితో ఆయనకు, కానీ ఆ టైంలో నీ కత్తి ఏది?
మాట మాట
మాటలు, ఇంకా కోపము, ఇంకా అసహ్యము, ద్వేషము, అనుమానము, అవతల వ్యక్తి మీద అతి ద్వేషము, అనుమానము, భయము, ఆందోళన, చింత, కసి, కోపం, వెల్లడి చేయటం, తూలనాట, దూషించుట, విమర్శించుట, అడిగినోడికి అడగనోడికి కూడా స్టేటస్లు పెట్టట, ఇవన్నీ ఏంటి?
ఆవేశం
నిందించుట, ఏంటి ఇవన్నీ? నువ్వు వాడే కత్తి. యేసుప్రభు ఏమంటున్నాడు? నీ కత్తి నేను చెప్పానా, బైబిల్ చెప్పింది?
వరలో పెట్టు. బైబిలే.
నా మీద కూడా ద్వేషం తెచ్చుకోవద్దు. చెప్పు, చదువు. నీ కత్తి వరలో పెట్టుము.
తిరిగి వరలో పెట్టుము. కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేతనే నశింతురు.
ఏం వినపడింది? ఎవడ కత్తికి ఆడే బలైపోతాడు. ఇప్పుడు నీ అతి ద్వేషానికి ఎవడు బలవుతాడు చెప్పండి?
నేనే.
అతి కోపానికి ఎవడు బలవుతాడు? అతి విమర్శకి ఎవడు బలవుతాడు? అతిగా ఆలోచనకి ఎవరు? ఆందోళనకి ఎవరు? చింతకెవరు? నేను కాదు బాధ్యుడిని. కొయ్య దగ్గరికి నన్ను పిలవండి, నేను వస్తాను కప్పెట్టేటప్పుడు. సచ్చేదానికి బతుకెందుకండి? జీవించడానికి కావాలి ధైర్యం, చావడానికి ఎందుకండి? పాతి పెట్టేటప్పుడు ప్రేమ ఏంటి? మట్టేయడమే కదా కావాల్సింది. పిలిస్తే వస్తా. బతికి చూపించడానికి కావాలి విశ్వాసం క్రీస్తు అంటే. సమస్య వచ్చేటప్పుడు కత్తి పట్టుకుని కాదు బయలుదేరాల్సింది, కత్తి లోపల పెట్టుకోవటం, దాచుకోవడం కాదు, దాన్ని వాడకుండా ఉపయోగించగలగటం. అది దేవుని యందు పునరుద్ధాన జీవితం అంటే. ఈ రోజుకి నీ నోటికి భయపడి, నీ చేష్టలకు భయపడి, నీ క్రియలకు భయపడి, నీ పద్ధతులకు భయపడి, నీ ఆలోచనకు భయపడి, హే అది ఒక బతుకైనా క్రైస్తవ్యంలో? ఛీ! దేవుణ్ణి ఎరిగిన తర్వాత కూడా నీ పాతవి చచ్చి క్రీస్తునందు పునరుద్ధానమైన జీవితం జీవించలేని నీ విశ్వాసం ఒక విశ్వాసమేనా? ఛీ! ఏమిటో భక్తి గాని చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది భక్తి. ఎంత స్పష్టంగా పేతురుతో అంటున్నాడు, నీ కత్తి వల్ల నువ్వు సస్తావురా, ఎందుకు కత్తి దాయ్ అన్నాడు.